ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. మానవుడు పరిపూర్ణతను సాధించాలంటే భగవంతుడి యొక్క తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అని అనుకున్నాము. అయితే మానవుడు పరిపూర్ణత సాధించటానికి అంటే భగవంతుడి తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవటానికి మానవుడికి మధ్య ఎన్నో అడ్డంకులున్నాయి. మానవుడికి ఈ జన్మలో ఉండేటువంటి అలవాట్లు, అభిప్రాయాలు ఇవన్నీ కాకుండా గత జన్మలలో మానవుడు చేసినటువంటి పనులు, మానవుడు చేసిన ఆలోచనలు, వీటి తాలూకు సంస్కారాలు ఇవన్నీ కూడా అడ్డంకులుగా మారతాయి. ఈ అడ్డంకులన్నీ తొలగి మానవుడి యొక్క మనస్సు పరమాత్మ వైపు మళ్ళీ ఆ పరమాత్మ మీద ప్రేమ పెరిగి ఆ తత్వాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నాన్ని మొదలుపెట్టి దాన్ని చివరి వరకు నిలబెట్టి తత్వాన్ని సాధించుకోవాలి అంటే చాలా పెద్ద ప్రాసెస్సే ఉన్నట్లు. ఇలాంటి పరిస్థితి రావాలి అంటే మానవుడిలో చిన్నపాటి మార్పు రావాలి. ఆ మార్పుకి రకరకాల సంఘటనలు, మానవుడి జీవితంలో జరిగేటువంటి సంఘటనలు కారణం కావచ్చు. అలాంటి కారణంగా ఉండేటువంటి సంఘటనలను ఇలాంటి మార్పుకు వినియోగించుకున్నట్లయితే ఈ సార్థకత అందుకోవటానికి సాధ్యత అనేది ఏర్పడుతుంది అని వేదవ్యాస మహర్షి గారు నిరూపించదలిచారు. అందుకని తాను రచించినటువంటి ఈ శ్రీమద్భాగవతం అనేటువంటి మహాగ్రంథం యొక్క ప్రధాన లేదా ప్రథమ శ్రోత అయినటువంటి పరీక్షిత్తు గారి యొక్క జీవితంలో జరిగినటువంటి మార్పులని ఆయన క్రమంగా చూపించుకుంటూ వచ్చారు. అసలు పరీక్షిత్తు అనేటువంటి ఆయన పాండవులకు మనవడు. పాండవులలో మధ్యముడు అర్జునుడైతే ఆ అర్జునుడి యొక్క కుమారుడు అభిమన్యువు. ఆ అభిమన్యువుకి ఉత్తర అనేటువంటి భార్య, అభిమన్యువుకి ఉత్తరకి పిల్లవాడుగా పుట్టినటువంటి వాడే పరీక్షిత్తు. కాకపోతే అందరి పిల్లల్లాగా ఈ పరీక్షిత్తు గారు పుట్టలేదు. ఈ పరీక్షిత్తు గారు పుట్టడానికి ముందు అంటే గర్భంలో ఉండగానే పాండవులకి కౌరవులకి మహాయుద్ధం జరిగింది. ఆ మహాయుద్ధం పూర్తయిపోయిన తర్వాత మహాయుద్ధం చివరి దశల్లో కానీ ఏమైనా అనుకోవచ్చు, అశ్వత్థామ అనేటువంటి కౌరవ వీరుడు బ్రహ్మశిరోనామక అస్త్రం, బ్రహ్మశిరహ అని దానికి పేరు, ఆ పేరు కలిగినటువంటి అస్త్రాన్ని అపాండవం భవతు అని చెప్పి మంత్రప్రయోగం చేసి విసిరేశాడు. అది తిరిగి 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 చివరికి ఉత్తరాగర్భాన్ని చేరింది. ఉత్తరాగర్భంలో ఉండేటువంటి ఈ నలుసు మీద ఆ బ్రహ్మాస్త్రం పడింది. అలా పడ్డప్పుడు ఇక మీద పాండవుల యొక్క సంతతి ఏమీ మిగలలేదు, మిగలదు అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మే పూనుకుని ఈ నలుసుని రక్షించాడు. తన యొక్క సుదర్శన చక్రాన్ని అడ్డం పెట్టి తానే అక్కడ ఒక దివ్యమైన రూపంలో తిరుగుతూ ఈ బాలుణ్ణి రక్షించాడు. అస్త్రం యొక్క ధాటి బాలుడికి తగలకుండా, శిశువుకి, గర్భస్థ శిశువుకి తగలకుండా రక్షించాడు. రక్షించి పాండవుల యొక్క వంశాన్ని నిలబెట్టాడు. నిలబెట్టగా పుట్టినటువంటి వాడే పరీక్షిత్తు.
ఇతని యొక్క పేర్లు రకరకాల పేర్లు ఉన్నాయి. విష్ణురాతుడు, దేవరాతుడు అనే రకరకాల పేర్లు ఉన్నాయి. పరీక్షిత్తు అనే పేరు మనకు చాలా ప్రసిద్ధమైనటువంటి పేరు. ఈ పరీక్షిత్తు గారు పుట్టాడు. పుట్టేసరికి ఈ యుద్ధం సమాప్తమైపోయింది. యుద్ధం సమాప్తమైనటువంటి ఈ దశల్లో తమ వంశాన్ని నిలబెట్టినందుకు శ్రీకృష్ణుణ్ణి కుంతీదేవి చాలా చక్కటి మాటలతో, మనందరము విని ఆలోచించదగినటువంటి మాటలతో స్తుతి చేసింది. ఆ కుంతీదేవి స్తుతి చేసిన తర్వాత ఈ పాండవులందరూ కలిసి భీష్ముడి దగ్గరికి వెళ్ళారు. ఆయన అప్పటికి అంపశయ్య మీద ఉత్తరాయణం రాక కోసం ప్రతీక్షిస్తూ కూర్చున్నాడు. ఉత్తరాయణం రాక అనేది ఆయనకేం పెద్ద విశేషం కాదు. తన తండ్రి గారు ఇచ్చినటువంటి స్వచ్ఛంద మరణాన్ని అందరికీ చాటి చెప్పాలి అనేది ఆయన లక్ష్యం. ఆ లక్ష్యం కోసం, ఆ లక్ష్య సాధన కోసం ఆయన ప్రతీక్షిస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి రకరకాల ధర్మాలను ఆయన నోటి ద్వారా విన్నారు. విన్న తర్వాత ఉత్తరాయణం ప్రవేశించింది. ఇక నేను మా తండ్రి గారి యొక్క స్వచ్ఛంద మరణ వరాన్ని అందరికీ చాటి చెప్పటం పూర్తయిపోయింది అని భీష్మాచార్యుడు అనుకున్న తర్వాత తన చివరి ఘడియలలో శ్రీకృష్ణ పరమాత్మను ఎదురుగా ఉంచుకుని ఆయన్ని పరమతత్వ రూపంగా భావిస్తూ ఆ పరమతత్వం యొక్క సగుణ రూపంగా ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని కూడా భావిస్తూ చక్కటి స్తుతి చేసి తన జీవితాన్ని చాలించాడు. అప్పటికి భీష్మాచార్యుడు అనేటువంటి ఆయన అంకం పూర్తయింది. ఆ తర్వాత పాండవులు కూడా కొంతకాలం పాటు రాజ్యం చేసి మహాప్రస్థానానికి వెళ్ళారు. సో వాళ్ళ యొక్క అంకం కూడా పూర్తయింది. ఈ భీష్మాచార్యుడికి పాండవుడికి మధ్యలో ఉండేటువంటి ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వీళ్ళందరూ కూడా వాళ్ళ కాలం పూర్తవటంతో వాళ్ళు కూడా పరమపదించారు. వాళ్ళ అంకం పూర్తయిపోయింది. వీళ్ళందరి కాలాలు పూర్తయిన తర్వాత పరీక్షిత్తు గారికి రాజ్యం అనేది లభించింది. అప్పటికి ఈయన మహావీరుడు, మహాధార్మికుడు, చాలా గొప్పవాడు, ధర్మనిష్ట కలవాడు అనేటువంటి పేరు వచ్చింది. ఆ పేరుతో ఈయన రాజ్యానికి ఎక్కటం అనేది జరిగింది. ఆయన జన్మ చాలా గొప్ప జన్మ, అందరి జన్మల్లాగానే మంచి జన్మ. అందరి జన్మల్లోనూ గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు రక్షించవలసినటువంటి పరిస్థితి ఉండనే ఉంటుంది. ఈయనది కొంచెం డ్రమటిక్గా ఉంది, అంటే పెద్ద అస్త్రం అది దాడి చేయటం అనేటువంటి అంశం ఈయనలో ఉంది. మిగతా వాళ్ళకి అలాంటి అంశం లేకపోయినా తల్లి గర్భంలో ఉండగా కాపాడవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాంటి మానవుల లాంటి సాధారణ జన్మల్లోనే ఉత్తమ జన్మ లాంటి జన్మ, లేదా కొంచెం విశిష్టమైనటువంటి వెరైటీగా ఉండేటువంటి జన్మ. ఆ జన్మలోనే తండ్రి తాత వీళ్ళు అందుకోవలసినటువంటి రాజ్యాన్ని, లేదా వీళ్ళ ద్వారా తాను అందుకోవలసినటువంటి రాజ్యాన్ని, వాళ్ళ ద్వారా అందుకోవలసినటువంటి మంచి చెడు ఆస్తి పాస్తులు వీటన్నిటినీ అందుకుని ఒక మంచి పొజిషన్లో ఉండేటువంటి దశకి ఈ పరీక్షిత్తు గారు అని ఆయన చేరుకున్నాడు. ఇంతవరకు పరీక్షిత్తు గారి రాజ్యలాభం అనేటువంటి అంశం వరకు ఉండేటువంటి కథ. ఇక మీద ఇక్కడి నుంచి జరిగేటువంటి మార్పులను మనం రేపటి రోజున పరిశీలించుకుందాం. ఓం నమో వెంకటేశాయ.